ఒక చిన్న పిట్టల కథ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం గోకవరం పంచాయతీ గిరిజనాపురం గ్రామం గత మూడు తరాలుగా నివసిస్తున్న గిరిజన ప్రజల యొక్క కన్నీటి గాథ. ఒక బలమైన రెడ్డి 12 కుటుంబాలు 35 మంది జనాల్ని రోడ్డు మీదకి ఈడ్చారు. వారు మూడు తరాలు సుమారు 100 సంవత్సరాల పైబడి అక్కడ నివసిస్తున్నారు. మొన్నటి వరకు వారికి కనీస ఓటు హక్కు కూడా లేదు. కలెక్టర్ కృతికా శుక్లా జోక్యం చేసుకుని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసిన నిర్లక్ష్యంగా వదిలేసిన తదు అధికారులు కనీసం వారికి ఎస్టీ సర్టిఫికెట్లు కూడా ఇప్పించలేని ప్రభుత్వ అధికారులు మా దగ్గరకు రావడం, ఎస్టీ సర్టిఫికెట్ల కోసం అనేక డబ్బులు వసూలు చేసిన వాలంటీర్లకు భూములు కానీ ఇల్లు కానీ లేవు, కనీస వసతులు లేవు. కనీసం ఈ ప్రభుత్వంలో అయినా సరే మాకు ఇల్లు కల్పిస్తారని అనుకున్నాం. వాలంటీర్లు మోసానికి గురైన గిరిజనులు పూర్తి స్థాయి వివరాలు విజువల్స్ తో సహా త్వరలోనే విడుదల చేస్తాం.
సారు, నేను పుట్టుపురం 99 సంవత్సరాల నుంచి నాకు తెలిసింది. మా మూడు అంతరాలు పట్టున్నాం. మా తాత ఇక్కడే, మా అత్త ఇక్కడే, మా మాయ ఇక్కడే, నా పుట్టు పూర్వమత ఇక్కడే.
ఇది మీదేనా ఇల్లు?
ఇది మాయదండి. అది మేకలసాలండి. ఇదండి వంటపాకండి. అది మా కోళ్ళగారి ఇల్లండి. అదమ్మా వంటపాకండి. చూడండి మా బతుకు ఎలాగొచ్చాం అల్లదండి. ఇప్పుడు మాట్లాడుతుంటే మా పెద్ద కోడలు గారిదండి ఆ ఇల్లు. ఓరమ్మ గారిది అది పెద్ద ఇలాగే కట్టుకున్నాను. అది మేకసాలండి. అవన్నీ తలాలండి. ఇవన్నీ ఇప్పుడు నేనేమంటున్నాను, జీడి చెట్టు పోద్దండి, పని చెట్టు పోద్దండి, నాకు ఇక్కడ స్థలం ఇచ్చేయండి బాబాయ్ అంటే నీకు మయర కొనుక్కున్న భూమి నీకు ఎవరు హక్కుదారం నీకు ఏమున్నది అంటున్నారు సార్. నాకేమనంటే నీకేం తెచ్చినా అమ్మేసుకున్న భూమి నీకు ఎలాగొస్తుంది అంటున్నారు. నేను అమ్మానా? నా తాత ముత్తారండి ఎప్పుడు అమ్మేసుకున్నారట. ఇప్పుడు ఈ పెంచుకున్న చెట్టు చూడండి, పనసకాయలు ఎంత ఈ సంవత్సరం కాసి చూడండి, 3 పనసకాయలు. ఇదే చెట్టు కట్టబడి వేసుకున్నాడు మా ఆయన, ముసలోడు చచ్చిపోతాడు. ఈ చెట్టు ఎక్కడినుంచో కొని తెచ్చుకున్నా. ఆ చెట్టు తీసేస్తే నాకు ఎంత బాధ ఉంటుందండి. అయ్యో సీతాఫల చెట్లు ఎలా నరికేశారండి, ఒకసారి చూడండి. అది యాప చెట్లు ఎలా నరికేశారు సార్. ఇది ఇక్కడ సీతాఫల చెట్టు ఉందండి, ఎలా పీకేశారండి సార్. ఈ మొక్కలు కొని తెచ్చుకున్నాను సార్, కుర్రోళ్ళు తింటున్నాను సార్. ఆ చెట్టు కాచి చెట్టు నరికేస్తామంటే నేను ఎంత బాధ వస్తుందండి. నా పీక నరికేమంటున్నాను, ఇంకా చెట్టు నరికేయడం ఏంటండి, ఇంకా పోయిందా నా ముసలోడితో పోతుంది సార్. అంత పాపం ఏంటండి, నేను పెంచుకున్న చెట్లు అయ్యా నేను ఎలా పీకేశారు సార్, ఎలా పీకేశారు. పెంచుకున్న బాధ ఉంటుందండి. ఒక బిడ్డ కనుక్కుంటాం, కనుక్కున్న తండ్రి బాధ కదండి. అంతేనండి చెట్టు పెంచుకుంటేనే. ఇప్పుడు నాకు తలం ఇక్కడితేనండి సార్ అండి, నేను ఎక్కడ కదా నేను పుచ్చుకొని తల ఏమంటే చేసుకొని పొద్దున కది చెప్తే నేను
బయటికి ఎక్కడికి వెళ్తారు?
ఇదండి, ఇది ఒక గతంలో ఇది మా ఊరండి. ఇది మా ఊరైతే ఈ ఊరిని బయటకు వెళ్ళిపోయామండి. మేము బయటకు వెళ్తే రెడ్డి అని అతను ఈ ఊరు మాదని చెప్పేసి అక్కడ సీసీ కెమెరాలు పెట్టారండి. ఆ పెట్టడం వల్ల మాకు మేము కొండ పని చేసుకుంటాం, లేదా బాత్రూమ్కి వెళ్తాం, లేకపోతే స్నానాలు చేస్తామండి. ఆ పెట్టడం వల్ల మాకు ఇబ్బంది అయిపోతుందండి. అది తీయమంటే తీయట్లేదండి. ఏమనంటే ఇది మా భూమి, మా ఇష్టం, ఏదైనా చేసుకుంటాం, మాకు ఉన్నదే, మీరు అడ్డంకి మీకేంటి, మా భూమి ఉంది కాబట్టి మేము పెట్టుకునే సీసీ కెమెరా అని అంటున్నారండి. మేమేమో ఎక్కడ మేము బాత్రూమ్లకి స్నానాలకి ఇటు వస్తామండి.
మీరు స్నానాలు ఎక్కడ చేస్తారు?
అది చేయడానికి కుదరట్లేదండి. అందువల్ల మాకు ఆ సీసీ కెమెరా చాలా ఇబ్బంది అయిపోతుందండి.
మరుగుదొడ్లు కూడా లేవని.
ఈ మరుగుదొడ్డి గవర్నమెంట్ కట్టించినవి లేవమ్మా మరుగుదొడ్లు?
లేవండి, లేవండి. గవర్నమెంట్ వల్ల ఏ ఇప్పుడు ఇల్లు స్థలమే కాదు, మరుగుదొడ్లు కాదు, ఏది లేవండి.
మరి వాలంటరీ వ్యవస్థ ఉంది కదమ్మా అని చెప్ప
వాళ్ళకి ఎవరికి చెప్పలేదా మీరు?
వాలంటరీ పైకి.
అది చెప్పామండి. చెప్పితే
ప్రారంభంలో పైకి.
వాలంటీర్ ఒకసారి ఇల్లు స్థలం పెట్టాము అన్నారండి. అనేసి మా చేత థమ్స్అప్ వేయించారండి. అదేనండి, ఏలు ముద్దలు వేయించారండి. వేయించాకండి తీరా చూస్తే లాస్ట్కి ఏలు ముద్దలు వేయించాక అన్నారండి, ఏది లేదు మీకు, ఎవరు చెప్పారు మీకు ఇల్లు స్థలం వచ్చి అన్నారండి లాస్ట్లోని. అప్పటిదాకా ఇల్లు స్థలం వచ్చింది రండి రండి అంటే ఆ రోజు మంచి ఎండకండి, నిట్ట మధ్యాహ్నం వెళ్ళామండి ఇక్కడి నుంచి.